నమస్కారం. తెలంగాణలో ఇంటి వద్దకే ఇసుక డెలివరీ కొరకు మన ఇసుక వాహనం అనే వెబ్ మరియు ఆండ్రాయిడ్ మొబైల్ అప్లికేషన్స్ ఉన్నాయి. మన ఇసుక వాహనం వెబ్ అప్లికేషన్స్లో బుక్ sand బుక్ చేసుకోవడానికి బ్రౌజర్లో T S M I V dot C G G dot G O V dot in అని టైప్ చేయండి. బుక్ sand బటన్ని క్లిక్ చేయండి. ఒకవేళ మీరు పాత వినియోగదారులైతే మీ మొబైల్ నెంబర్ మరియు నాలుగు సంఖ్యల పిన్ని ఎంటర్ చేయండి. మీరు కొత్తగా రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేయండి. పది సంఖ్యల మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. ఓటీపీని ఎంటర్ చేయండి. వ్యాలిడేట్ పైన క్లిక్ చేయండి. పిన్ నాలుగు సంఖ్యల పిన్ని సెట్ చేసుకోండి. పిన్ని కన్ఫర్మ్ చేసుకోండి. రిజిస్టర్ పైన క్లిక్ చేయండి. మీ రిజిస్ట్రేషన్ విజయవంతంగా పూర్తయింది. లాగిన్ పేజ్కి వెళ్ళడానికి ఇక్కడ క్లిక్ చేయండి. మీరు రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. మీరు సెట్ చేసుకున్న పిన్ని ఎంటర్ చేయండి. క్యాప్చాని కూడా ఎంటర్ చేయండి. లాగిన్ పైన క్లిక్ చేయండి. sand బుక్ చేసుకోవడం కోసం బుక్ sand పైన క్లిక్ చేయండి. మీ వివరాలను ఎంటర్ చేయండి. sand డెలివరీ అడ్రస్ను ఎంటర్ చేయండి.
డిస్ట్రిక్ట్ని ఎంటర్ చేయండి, సెలెక్ట్ చేసుకోండి. మండల్ పేరుని సెలెక్ట్ చేసుకోండి. విలేజ్ నేమ్ని సెలెక్ట్ చేసుకోండి. పిన్ కోడ్ని ఎంటర్ చేయండి. శాండ్ రీచ్ వివరాలను ఎంటర్ చేయండి. యూసేజ్ టైప్ని సెలెక్ట్ చేసుకోండి. క్వాంటిటీని సెలెక్ట్ చేసుకోండి. డెలివరీ డేట్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు విన్ మీరు చెల్లించవలసిన మొత్తం ఇక్కడ డిస్ప్లే అవుతుంది. టర్మ్స్ అండ్ కండిషన్ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకోండి. బుక్ శాండ్ పైన క్లిక్ చేయండి. పేమెంట్ పేజ్కి రీడైరెక్ట్ అవుతుంది. మీరు పేమెంట్ని ఇంటర్నెట్ బ్యాంకింగ్, క్రెడిట్, డెబిట్ లేదా యూపీఐ ద్వారా చెల్లించవచ్చు. మీరు పేమెంట్ పూర్తి చేస్తే విజయవంతంగా పూర్తయినచో మీకు బుకింగ్ ఐడి మీ మొబైల్ నెంబర్కి వస్తుంది.